No birds harmed recording in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన రెండు కోడి పుంజులు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ రెండు కూడా పట్టా కోడి పుంజులండి. సంక్రాంతికి రెడీ చేసుకుంటే చాలా పెద్ద రేంజ్కి వచ్చే పుంజులుగా బ్రదర్ తెలియజేశారండి. ఆయన పేరు శంకర్ గారు, అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. ఆయన పేరు శంకర్ గారు, అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. ఫస్ట్ మీరు చూస్తున్నది ఇందులో పెరు ఒరిజినల్ పచ్చకాకి డేగ కోడి పుంజండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. దీని ఏజ్ వచ్చేసి 10 నెలల వయసు కలిగిందండి. హైటు 22 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీల లోపల ఉంటుందని బ్రదర్ తెలియజేశారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. అట్లాగే ఈ పుంజు, ఇంకో పుంజు కాకినేమల కోడి పుంజు వచ్చేసి ఇందులో పెరు క్రాస్కు సంబంధించి కూడా ఉందండి. ఈ రెండు కలిపి బ్రదర్ మనకు 25,000గా చెప్పారండి. 25,000 అయితే ఫిక్స్డ్ కాదు, ఇందులో డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఆయన పేరు శంకర్ గారు, అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. ఇది పెరు ఒరిజినల్ పచ్చకాకి డేగ కోడి పుంజు అండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీ లోపల ఉంటుందండి. దీని వయసు 10 నెలలు కలిగిందండి. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిన పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. మనకు సంక్రాంతికి అయితే పెద్ద రేంజ్కి వాడుకునే పుంజుగా కూడా బ్రదర్ మనకు చెప్పారండి. నెక్స్ట్ ఇందులో రెండో పుంజుకు విషయానికి వెళ్ళేసరికి, ఈలోపు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులో రెండోది పెరు క్రాస్ కాకినేమల కోడి పుంజు ఉందండి. పెరు క్రాస్ కాకినేమల కోడి పుంజు అండి ఇప్పుడు మీరు చూస్తున్న స్క్రీన్ మీద. దీని వయసు వచ్చేసి 9 నెలలండి. హైటు 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీ లోపల ఉందని చెప్పారండి. ఏజ్ 9 నెలల వయసు కలిగిందండి. ఈ రెండు పుంజులు కలిపి బ్రదర్ మనకు 25,000గా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామన్నారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు, తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఆయన పేరు శంకర్ గారు, అడ్రస్ వచ్చేసి తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ కాల్ చేసి ఈ పుంజులు రెండు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి అయినా తీసుకోవచ్చండి. లేదంటే బ్రదర్ ఇంతకుముందు మన ఛానల్లో కూడా నాలుగు ఐదు వీడియోలు పెట్టారండి. ఏమి ఇబ్బంది లేదండి. లేదా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తామని కూడా బ్రదర్ మనకు క్లియర్గా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ కాల్ చేసి ఈ పుంజులు నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆయన పేరు శంకర్ గారు, అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends, thank you friends.